చూడండి, మీ పేరేం పేరండి?
బుక్కి వెంకటేశ్వర్లు అండి.
ఏ ఊరండి మీది?
మాది ఇక్కడ బాసిద్ నగర్ అండి.
మండలం?
మండలం కాంపెల్లి అండి.
కాంపేలి మండలం వస్తుంది. అయితే మీరు ఏం కొట్టారో ఒకసారి చూపెట్టండి.
ఈ టార్గెట్ 999 కొట్టామండి.
ఇది
నైట్రోపోరేషన్ కూడా కొట్టాము.
ఇదేంటిది?
వైరస్ కొట్టామండి.
ఇది
ఆ గుబ్బ వాటి కోసం తీసుకొచ్చానండి, గుబ్బ కోసం. దీన్ని టార్గెట్ 999 కొడితే పూత పిందె రావటం మంచిగా అవుతుందండి. నమ్ముకోవచ్చు ఈ మందుని అని చెప్తున్నా.
దీనివల్ల ఉపయోగం ఏముందండి అసలుకి?
దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఈ పూత పిందె అన్న రావటం బాగా మల్లె పూల టైపులో రావటం అవుతుందండి.
మీకు
బాగుంటుంది రిజల్ట్ ఇది, ఎవడైనా తీసుకోవచ్చు.
కాపు మీకు అంతకుముందు గోడ రాలేదా?
రాలేదు, దీన్ని కొట్టే బాబునే మంచిగా వచ్చింది.
గోడ రాలేదా పండు పూత కానీ?
అప్పుడు రాలింది, ఇది కొట్టినాక ఏమి లేదు, బాగుంది.
ఏం లేదు. మీకు చూడండి, కాపు కూడా చూడండి ఎలా వచ్చిందో.
అవును, పై దేశ దానికి వచ్చేసింది.
మల్లె తోట వచ్చినట్టు వచ్చింది చూడండి. పై కూడా మొత్తం పిందె సాగుతుంది ఆల్రెడీ కొట్టిన తర్వాత చూడండి.
అవును, అవునండి, అవును.
ఇవాళకి ఎన్ని రోజులైంది మీరు ఇది కొట్టి?
ఇవాళ 10-12 రోజులు అవుతుందండి.
ఇంతవరకు ఏమైనా మందు కొట్టినా ఏమన్నా మళ్ళీ?
దానికంటే ముందు లేనేవా కొట్టినా అండి. లేనేవా కొట్టినా, లేనేవా కొట్టగానే ఈ పూత పిందె రావటం రాక వల్ల ఈ మందులు ఈ షాపుల నుంచి తీయటం జరిగిందండి.
ఎన్ని ఎకరాలు వేసారు తోట మొత్తం మీరు?
9 ఎకరాలండి.
ఇది ఎన్ని ఎకరాలు కొట్టావు టార్గెట్ 999?
ఇప్పుడు మొత్తం అన్నిటికీ కొట్టానండి. ఎకరం షాంపీలు చూశాను, దాని తర్వాత బాగున్నదని రిజల్ట్ చూసి అన్నిటికీ కొట్టేశాను. 8 ఎకరాలు కూడా మొత్తం 9 ఎకరాలు కొట్టేశాను.
ఇది అదేలే, ఫస్ట్ ఇది దీన్ని చూసుకున్నా. ఎన్ని రోజుల తర్వాత కొట్టినావు ఇది చూసిన తర్వాత?
ఇది చూసినాక ఈ అంటే దీనికి 8వ రోజు చూశానండి.
అంటే ఎన్ని రోజులు చూసినావు దీన్ని?
చూస్తే అంత బాగుంది అసలు. పూత పిందె అనేది పూలు కూడా బాగా వచ్చేసి ఉన్నది.
ఆకు కూడా చూడండి, నీట్గా ఉంది, నీట్గా ఉంది.
ఆకు కూడా నీట్గా ఉన్నది, ముడత కూడా లేదు, నీట్గా ఉంది.
మీ కాపు కూడా దిగుతుంది మొత్తం కూడా చూడు ఎట్లా దిగుతుందో.
దిగుతుంది.
కాపు సైజు కూడా బాగా బాగా జరుగుతుంది.
అవును, సైజు కూడా బాగుంది.
ఇవాళ డేట్ ఎంత అండి? ఇవాళ
ఈరోజు 28 అండి.
28, 27?
చూడు ఒకసారి అండి.
27 ఇవాళ.
27, 27.
27 తారీఖు 11వ నెల
11వ నెల
2024.
4.
చూడండి, మీకు ఈ సీడ్ కూడా ఎక్కడ తెచ్చారండి? చాలా బాగుంది. మన షాప్ పేరు ఏం పేరండి?
చెప్పేసి
ఈ వెరైటీ కూడా సీడ్ కూడా చాలా బాగుంది. ఎక్కడ తెచ్చారండి ఇది?
ఈ మన ఖమ్మం ఖుషి షాపుల నుంచి తెచ్చుకున్నానండి.
ఖమ్మం ఖుషి షాప్ తీసుకొచ్చారా? కాపు కూడా చూడండి,
బాగుంది, బాగుంది.
చూడండి
ఈ వెరైటీ కూడా ఎక్కడ ఏందనేది అనేసి అడుగుతారు కూడా అండి వాళ్ళు, వేరే వాళ్ళు వచ్చి.
అడుగుతా. కాయ కూడా చూడు చాలా బారు.
బారు.
చేను మొత్తం కూడా అల్లాపోయింది చూసావా? ఎక్కడైనా ఎక్కడంటే ఎక్కడ లేదు.
ఎక్కడైనా లేదు.
చూడు, ఏ చెట్టు చూసినా కానీ కాపే ఉంది మొత్తం.
అంతే ఉంటుంది.
గోడ కాపు చూడండి ఎట్లా ఉంది, పిందె కానీ అది కానీ.
అవును.
మనిషి పోవాలంటే ఇబ్బందిగా ఉంది బాగా. కానీ 40 ఇంచులు పెట్టుకోవాలి నువ్వు దీనికి.
ఇప్పుడు ఇబ్బందిగా ఉంది. అవును,
ఇది వచ్చేసి యోధ అస్పని అన్నమాట. ఇది వెరైటీ
అవును. హలో.
చూడండి ఎట్లా అంటే ఎలా ఉందో చూడండి.
ఇది
మన పై చివరి దాకా చూడండి ఎట్లా అంటే మొత్తం అల్లాపోయింది.
ఇది కూడా తోట
మనిషి నడిచేటట్టు లేడు, అంతంటే అలా వెళ్ళిపోయింది.
ఒక స్పూన్
చూడండి కాపు మాత్రాన మామూలుగా అంటే మామూలు దిగల, జల్లిగా కాయ బారు మొత్తం పిండి మొత్తం దిగుతుంది అనమాట.
అవును,
ఎక్కడ చూసినా కాపే ఉంది. చెట్టు కూడా మంచిగా చూడు ఎలా ఉంది అంటే మామూలు
మచ్చలు కూడా లేదండి, తాళ్ళు కూడా కాలే.
చూడు ఎంత అంటే అంత బాగుంది. ఈ చెట్టు మనిషి నడవేది కావట్లేదు, మొత్తం అల్లుకొని పోయింది ఎట్లాకపోయినా కానీ. చూడండి ఎట్లా అంటే అట్లా కాసింది ఇది మొత్తం కాయ. ఆల్రెడీ కాయ కాయ పెరుగుతుంది. తోట మళ్ళీ గ్రోతింగ్ గ్రోతింగే ఉంది. 40 రోజుల తోటలానే ఉంది. పైన చూడండి గ్రోతింగ్ గ్రోతింగే ఉంది. చూడండి ఈ వెరైటీకి 50 ఇంచులు పెట్టుకోవాలి నువ్వు.
అవునండి,
40 ఇంచులను పెట్టుకుంటే బాగుంటుంది. కిలో 40, ఒక కిలో 30 పెట్టుకుంటే బాగుంటుంది.
అవును అవునవును.
నువ్వు దగ్గర వేసినావు బాగా. అయితే మీకు ఈ రిజల్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది.
ఎక్సలెంట్గా ఉందండి, బాగుంది.
కాపు కాపు కూడా దిగింది మీకు.
బాగుంది, దిగింది.
ఓకే.